Hi hello అందరికీ నమస్తే. Welcome back to my channel Teja's world. Kobbari kova laddu ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఒక కప్ కొబ్బరి తురుము అయితే తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఒక కప్పు కొబ్బరి తురుముకి హాఫ్ కప్ షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పాత బెల్లం అయితే తీసుకున్నాను ఒక హాఫ్ కప్పు, అందుకే కలర్ అనేది మనకి ఇలా ఉంది. లేదు మాకు లుకింగ్ బాగుండాలి, కలర్ బాగుండాలి అని అనుకుంటే నార్మల్ బెల్లంనైనా మనం తీసుకోవచ్చు. హెల్త్కి మంచిదని చెప్పి నేను పాత బెల్లంని అయితే యూజ్ చేస్తున్నాను ఇక్కడ. బెల్లాన్ని కొబ్బరిని ఈ విధంగా అయితే బాగా కలుపుతూ ఉండాలి. ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఇలా మిక్స్ చేయడం వలన కొబ్బరిలో ఉన్న తేమ మొత్తం బయటికి వస్తుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. బాగా ఎక్కువగా ఫ్రై చేసినా కానీ డ్రై అయిపోతుంది ఇది చల్లారిన తర్వాత. ఇప్పుడు ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ విధంగా లడ్డూల్లా చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఈ విధంగా ఉన్నవన్నీ కూడా లడ్డూల్లా చేసుకుని పక్కన అయితే పెట్టుకున్నాను. కొబ్బరి కోవా లడ్డూకి కొబ్బరి అయితే మనం ప్రిపేర్ చేసేసుకున్నామండి. దానిపైన తోపుకి ఇప్పుడు కోవా అనేది ప్రిపేర్ చేసుకోవాలి కదా. కోవా ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ పాలు అయితే బాగా మరగనివ్వాలి. ఇక్కడ నేను ఒక లీటర్ పాలు అయితే తీసుకున్నాను. ఈ లీటర్ పాలు కూడా అలా తిప్పుతూనే ఉండాలి, బాగా చిక్కగా సగం పాలు అయ్యే వరకు. చూసారా, సగం పాలు అయితే అయినాయి. ఇలా సగం అయిన తర్వాత మనం ఇక్కడ టూ స్పూన్స్ షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎక్కువ కాదండి, ఒక టూ స్పూన్స్ మాత్రమే. ఇంకా కంటిన్యూస్గా పాలు చిక్కపడి దగ్గరికి వచ్చే వరకు కూడా అలా తిప్పుతూనే ఉండాలి. ఎక్కడ మన చివరి అంచులను కానీ లేయర్స్ కానీ తొరక అనేది పడనివ్వకుండా అలా తిప్పుతూనే ఉండాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా కోవా అనేది వస్తుంది. లేదు మనం అలా వదిలేసామంటే పాలు ఏమాత్రం అది విరిగిపోయినా కలకండ అయిపోతుంది మళ్ళీ అది. ఇప్పుడు ఫ్లేమ్ అనేది కంప్లీట్గా లోలో పెట్టేసుకోవాలి. దీనికి ఫస్ట్ నుంచి కూడా మనం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలండి. High to low, low to high అన్నట్టు. ఏమాత్రం ఇది అడుగంటినా మొత్తం స్వీట్ మొత్తం కూడా పాడైపోతుంది, దాని టేస్టే మారిపోతుంది టోటల్గా. సో మనం అది అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇదంతా కోవా మొత్తం కూడా మనం కలిపే విధానంలోనే ఉంటుందండి టోటల్గా. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇంకొక స్పూన్ షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. దగ్గర పడిపోయిందండి, అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకొక ఫైవ్ మినిట్స్ మనం దీన్ని ఇలానే తిప్పుకుని తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇదిగో ఈ కన్సిస్టెన్సీ అయితే వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని కంప్లీట్గా దీన్ని చల్లారనివ్వాలి. నాకు ఇక్కడ చిన్న వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి, సో నేను చెప్పేస్తున్నాను. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత దీన్ని మనం బాగా స్మాష్ చేసేసి, ఇందాక ముందు మనం కొబ్బరి లడ్డూలు అయితే చేసుకున్నాం కదా, దీని మీద అవి మనం స్టఫ్ చేసేసుకోవాలి. ఈ విధంగా స్టఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.